హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavishya vlogs. అందరూ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోనైతే చూద్దామండి. ఈరోజు వీడియోలో తిరుమల వెంకటేశ్వర స్వామికి ఎంతో విశేషమైన తిరుమల శనివారాల గురించి అయితే తెలుసుకుందామండి. ఈ తిరుమల శనివారాలు ఏ మాసంలో వస్తాయి, ఎప్పటి నుంచి మొదలవుతాయి, పూజ చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుందో వీటన్నింటినీ కూడా వివరంగా అయితే తెలుసుకుందామండి. ముందుగా తిరుమల శనివారాలు అనేది పురటాసి మాసంలో మొదలవుతాయి. ఈ పురటాసి మాసం అనేది తమిళ మాసంగా పిలుస్తారు. పూర్వము తమిళియన్స్ ఈ పురటాసి మాసంలో తిరుమల కొండకి కాలినడకన వచ్చి స్వామివారిని దర్శించుకునేవారు. ఈ మధ్య కాలంలో స్వామిని పూజించుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ మాసంలో స్వామివారిని దర్శించుకొని స్వామికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజనైతే ఆచరించుకుంటారు. ఈ మాసంలో మద్యం, మాంసం సేవించకుండా చాలామంది స్వామివారిని ఎంతో భక్తిగా కొలుచుకుంటూ ఉంటారు. అలాగే మనకు ఈ పురటాసి మాసంలోనే స్వామివారి తిరుమల బ్రహ్మోత్సవాలు అయితే మొదలవుతాయి. ఇంతకీ ఈ పురటాసి మాసం ఎందుకంత విశిష్టత అని కూడా చాలామందికి డౌట్ వస్తుంది కదా. ఈ పురటాసి మాసంలో మనకి తిరుమల వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపై వెలిసాడు. అందుకనేసి ఈ మాసానికి అంత విశిష్టత. అంతేకాకుండా ఈ మాసం ఈ నెల అంతా కూడా పూజ చేసుకోలేని వారు ఈ మాసంలో వచ్చే శనివారాలని చాలా విశేషంగా పూజనైతే చేసుకుంటూ ఉంటారు. ఈ శనివారాలన్నీ కూడా పూజ చేసుకోలేని వారు మొదటి శనివారం లేదా మూడవ శనివారం చాలా విశేషమని చెప్తున్నారు. మనకు నెలంతా వీలు కాని వారు మూడవ శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవడం వల్ల మనకు కలిగే ఫలితం ఏమిటో కూడా తెలుసుకుందామండి. ఈ మాసంలో శనివారం రోజు స్వామివారిని పూజించుకోవడం వల్ల శని ప్రభావం వల్ల కలిగే బాధలు, కష్టాలన్నీ కూడా మనకు తొలగిపోతాయని చెప్తూ ఉన్నారు. తెలుసు కదా ఫ్రెండ్స్. అలాగే ఈ పూజని ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో పూర్తిగా అయితే వీడియోనైతే చేస్తానండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. మన వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ నెలలో మనకు తిరుమల కొండపైన బ్రహ్మోత్సవాలు అయితే మొదలవుతాయండి. తప్పకుండా వీలైనంత వరకు మనము స్వామివారిని దర్శించుకోండి. చాలా అంటే చాలా మంచిది. Thanks for watching friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.